YouTube channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బంగాళదుంప నాటు కోడిగుడ్డు కర్రీ. ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఫస్ట్ మనం ఎగ్స్ అండ్ పొటాటోస్ని బాయిల్ చేసుకోవాలి. అది బాయిల్ అయ్యేలోపు ఆనియన్స్ అండ్ చిల్లీస్ని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. బాయిల్ అయిన పొటాటోస్ని పీల్ తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసి దానిపైన బాణ పెట్టి దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని వేసుకోవాలి. అలా ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక నెక్స్ట్ ఆనియన్స్ని వేసి ఫ్రై చేయాలి. అలా లైట్గా ఫ్రై అయ్యాక నెక్స్ట్ చిల్లీస్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రై అయిన ఆనియన్స్కి బంగాళదుంపలు, ఎగ్స్ వేసి అలా వన్ మినిట్ ఫ్రై చేయాలి. అలా ఫ్రై అయ్యాక మనం కారం, సాల్ట్, పసుపుని యాడ్ చేసి వన్ మినిట్ మూత పెట్టి మగ్గనివ్వాలి. నెక్స్ట్ మనం one glass of water add చేసి మగ్గనివ్వాలి. కొంచెం మగ్గాక one spoon of garam masala add చేయాలి.
నెక్స్ట్ కొంచెం కొత్తిమీర యాడ్ చేయాలి. మనం కొత్తిమీర వేసి మగ్గనిస్తే ఆ టేస్ట్ మన కర్రీకి పడుతుంది. ఫైనల్లీ మన కర్రీ టేస్టీగా రెడీ అయిపోయింది.